స్టీల్ ప్లాంట్ సిఐఎస్ఎఫ్ మహిళలకు చెందిన సంరక్షిక అసోసియేషన్ అధ్యక్షురాలు సీనియర్ కమాండెంట్ అత్తర్ మహమ్మద్ హనీఫ్ భార్య తబస్సుం హనీఫ్ దివ్యాంగ విద్యార్థికి చేయూత చేసి తన మానవత్వాన్ని చాటుకున్నారు. ఈ ఏడాది నవంబర్ పద్నాలుగున బాలల దినోత్సవం సందర్భంగా సీనియర్ కమాండెంట్ అని ఆయన భార్య తబస్సుంతో అచ్యుతాపురంలో ఇంటిగ్రేటెడ్ దివ్యాంగుల ఆశ్రమం సందర్శించారు. ఆ రోజు అక్కడ పిల్లలతో గడిపారు. ఈ తరుణంలో అక్కడ ఉన్న ఆరవ తరగతి విద్యార్థితో సంభాషించడానికి ప్రయత్నించారు. కార్తిక్ నుంచి ఎటువంటి సమాధానం రాకపోవడంతో ఆశ్రమ ఉపాధ్యాయులను అడిగారు. కార్తిక్ పుట్టుక నుంచి చెవుడు కలిగి ఉన్నాడని, మనం మాట్లాడేది వినిపించదని తెలిపారు. కార్తిక్ని చలించిన తబస్సును తాను స్వయంగా నగరంలో పలు ఆసుపత్రులకి తీసుకెళ్లి చెవిటికి ఆపరేషన్ చేయించడానికి ప్రయత్నించారు. అయితే కార్తిక్ ఆపరేషన్ ద్వారా వినికిడి రావడంతో వైద్యులు తేల్చి చెప్పారు.
हम क्या करते हैं कि जो विजुअली और हियरिंग जिनका इम्पेयर्ड होते हैं, जिनको पहले बोलते हैं डिसेबल्ड, लेकिन वो गलत है, उनका हम बोलते हैं स्पेशली एबल्ड, यानी भगवान ने उनको एक सेंस ऑर्गन निकाला है तो दूसरा सेंस ऑर्गन उनका और स्ट्रांग बना है, तो इसलिए हम बोलते हैं उनको दिव्यांग यानी स्पेशली एबल्ड। तो हम ऐसे लोगों पे हम सिंपैथी करने की कोशिश करते हैं, हम उनके ऊपर सिंपैथी जताते हैं, बेचारा अंधा है, लेकिन नहीं, ये लोग ये कहते हैं हम पे सिंपैथी मत करो। वही इसमें दिखाया है कि उसको ब्लाइंड कैटेगरी में जो अवार्ड मिला है उसको उसने वापस कर दिया, बोला कि मेरे को नॉर्मल कैटेगरी में आप सेलेक्ट करिए तब मैं अवार्ड दूंगा। ये बहुत स्ट्रांग मैसेज है ये कि हम ऐसे लोगों को हम सपोर्ट करना है सोसाइटी के मेन स्ट्रीम में आने के लिए। उनको सिंपैथी की जरूरत नहीं, उनको मदद की जरूरत है, और वो मदद हम किसी भी प्रकार कहीं पे भी हम लोगों को हम देखते हैं तो उनके ऊपर सहानुभूति करके हम ये करने से भी उनको एम्पावर करिए कि वो कुछ बन सके, इस देश के नागरिक बन सके। तो ये मैं कहना चाहूँ इस क्लिपिंग के बारे में। Thank you.
నా బాబు పేరు కార్తీక్ అండి. మేము చిన్నప్పటి నుంచి చేయాలనుకున్న చేయించలేని పరిస్థితి అవడం వల్ల అచ్యుతాపురం స్కూల్కి వచ్చి సారు మేడం చూసి నా కొడుక్కి మంచి లైఫ్ ఇచ్చారండి. చాలా ఆనందంగా ఉందండి. వాళ్ళ ఫ్యామిలీ ఎప్పుడు సంతోషంగా ఉండాలని కోరుకుంటున్నాను.
మీది ఎక్కడమ్మా మీది?
ఆ చిట్టిపాలెం అండి.
అనకాపల్లి.
చిట్టిపాలెం.
బాబు ఎక్కడ చదువుతున్నారు?
అచ్యుతాపురం స్కూల్లో చదువుతున్నాడండి.
పేరండి?
స్కూల్ పేరు?
వికలాంగుల ఆశ్రమం.
ఇప్పుడు మీకు ఏమనిపిస్తుంది? అంటే ముందు మీ బాబుకి, ఇప్పుడు మీ బాబుకి
డిఫరెంట్ ఏంటి?
ముందు మేము చేయించుకోలేని పరిస్థితి అండి. ఇప్పుడు మేడం వల్ల, సార్ వల్ల, దేవుడు దేవతలు అనిపిస్తుందండి. మా కొడుకు మంచి లైఫ్ ఇచ్చారండి. చాలా ఆనందంగా ఉంది సార్.
Okay.
तो सेकेंड मैं thank you sir से बोलना चाहूँगी कि वो हमेशा मेरे अच्छे काम में मुझे फुल ऑफ सपोर्ट किया है उन्होंने। तो सर thank you. अगर आप नहीं होते और कार्तिक बस अब आगे अच्छी लाइफ ले और हम सब प्रे करते हैं उसके लिए कि वो एक अच्छी ज़िंदगी अपने लिए आगे कैरी करे। तो उनकी मदर को भी thank you कि आपका नया बच्चा फर्स्ट टाइम सुनेगा आपकी आवाज़, तो आपको कैसा फील हो रहा है, जस्ट आपसे जानना चाह रही हूँ।
You इधर आने के लिए और आप सबसे मैं प्रे करती हूँ इस बच्चे के लिए ब्लेसिंग दे के जाना, ऐसे नहीं जाना। और बस जो भी करते हैं ऊपर वाला कराता है, आप खुद नहीं करते हो, मतलब ऊपर वाले का साइन था कि मैं इस बच्चे के लिए कुछ करूं। तो बस सबके दुआओं से, सबके से और खासकर सर के सपोर्ट से मैं ये कर पाई हूँ। और बस ये आगे बच्चा हमेशा अच्छा रहे और अपने मम्मी पापा को सपोर्ट करे। Thank you.
Thank you madam.
प्यार भरा नमस्कार। मैं मोहम्मद हनीफ, सीनियर कमांडेंट C S F unit V S P Visakhapatnam, और ये मेरी धर्मपत्नी तबस्सुम हनीफ अत्तार। मैं कुछ बातें तेलुगु में बोलना चाहूँगा क्योंकि जो व्यूअर्स है ज़्यादा तेलुगु समझते हैं। तो ఇది ఎట్లయిందంటే మాకు fourteenth November children's day celebrate చేయాలనేసి ఒక ఐడియా వచ్చింది. ఎక్కడ చేస్తామనేసి క్వశ్చన్ ఉండగా మా మిస్సెస్ ఈమె ప్రెసిడెంట్ సంరక్షిక ఏమనింది, ఆర్ఫనేజ్లో వెళ్తాం, ఎక్కడైనా పోయి అక్కడ సెలబ్రేట్ చేస్తాము. ఎంటీ హ్యాండ్ వెళ్ళే కంటే కూడా కొద్దిగా కాంట్రిబ్యూట్ చేసి మేము వాళ్ళకి ఏమైనా సరుకులు వాళ్ళకి ఇస్తామనేసి మేము వెళ్ళాము. అక్కడ అక్కడ చూస్తే ఈ అబ్బాయి చాలా మాకు అట్రాక్ట్ అయ్యాడు, సైలెంట్గా ఉన్నాడు. ఈ అబ్బాయిని పిలిపించి నేను అడిగాను, నీ పేరేం బాబు అంటే ఏం చెప్పలేకపోతున్నాడు. అంటే వాళ్ళు ఏమంటున్నారంటే, నేను అడిగితే ఈయన మూగగా ఉన్నాడు అంటే, లేదు ఇతనికి వినిపడేకి ప్రాబ్లం ఉంది, ఎందుకంటే ఎవరికి వినపడదో వాళ్ళు మాట్లాడలేరు. అది చూసి మా ఆవిడకి చాలా ఇదైంది, బాధ అయింది. కే మేము ఈ ఈ అబ్బాయికి ఏమైనా చేయాలా అనేసి మేము డాక్టర్ దగ్గర కన్సల్ట్ చేశాము, వేరియస్ డాక్టర్స్ దగ్గర. కానీ ప్రాబ్లం ఏమంటే బిలో ఫైవ్ ఇయర్స్ ఉంటే స్టేట్ గవర్నమెంట్ నుంచి ఫ్రీ సర్జరీ కోక్లియర్ ఇంప్లాంట్ అవుతుంది. కానీ ఇతని వయసు మోర్ దెన్ ఫైవ్ ఇయర్స్ ఉండడం వల్ల మేము out of our own resources కొద్దిగా ఎక్స్పెండిచర్ చేసి ప్లస్ టెస్ట్ అంతా ఇచ్చేసి, దాని తర్వాత ఈ డివైస్ అరౌండ్ సిక్స్టీ థౌజండ్, కానీ మేము స్టేట్ గవర్నమెంట్ రిక్వెస్ట్ చేసి వాళ్ళకు ఈ డివైస్ ఇచ్చాం. దీంతో ఈ అబ్బాయికి కొద్దిగా అంటే హండ్రెడ్ పర్సెంట్ కాకపోతే కూడా ట్వంటీ పర్సెంట్ వినపడుతుంది. దీంతో ఈ అబ్బాయికి మళ్ళా ఫర్దర్ ప్రోగ్రెస్ కా అప్నా చదువులో మాట్లాడేలో ప్రోగ్రెస్ అయితే మాకు చాలా సంతోషము. ఇదే నేను ఈరోజు చెప్పాలనుకుంటున్నాను. Thank you.